సో, మేము హిట్ టీవీ ద్వారా లైఫ్ is beautiful అనే ప్రోగ్రామ్ చేపట్టామనమాట. ఎందుకంటే every life beautiful. Not only men life, not only female life, trans lifes కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. సో, ఈ ప్రోగ్రామ్‌లో భాగంగా కొంతమంది అచీవ్ చేస్తున్నటువంటి ట్రాన్స్‌జెండర్స్ లైఫ్ జర్నీని మేము ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్తున్నామనమాట, లైఫ్ is beautiful show ద్వారా. సో, నీ లైఫ్ జర్నీని మనం కూడా తీసుకెళ్దాము. దానిలో భాగంగా మీ చైల్డ్‌హుడ్ నుండి నీ లైఫ్ జర్నీని స్టార్ట్ చేద్దాం ఎలా అనేది. ఓకే. సో, నువ్వు పుట్టింది, పెరిగింది ఎక్కడ?
నేను ఇక్కడ సికింద్రాబాద్ లోకలే నాది.
ఓహ్! లోకల్.
లోకల్‌లోనే పుట్టాను, పెరిగాను.
హ్మ్.
ఇంటర్మీడియేట్ వరకు రెగ్యులర్ గవర్నమెంట్ కాలేజీ వరకు గవర్నమెంట్ ఆహ్, ఆహ్, పరిధిలోనే అయింది నా స్టడీ మొత్తం.
ఓకే.
తర్వాత కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల అంబేద్కర్ యూనివర్సిటీ డిస్టెన్స్‌గా చేశాను.
ఓకే. అయితే మీ ఫ్యామిలీలో రియాక్షన్ ఎలా ఉంది? అంటే I mean నిన్ను నువ్వు ఏ ఏజ్‌లో గుర్తించుకున్నావు, నువ్వు ట్రాన్స్‌గా
ఫస్ట్ నేను మా ఫ్యామిలీ వచ్చేసి చాలా పెద్ద ఫ్యామిలీ.
హ్మ్.
దాంట్లో నా యొక్క చిన్నతనపు చిన్న ఉన్న ఆ టైంలో మొత్తం నాలో అమ్మాయి ఆలోచనలు, అమ్మాయి ప్రవర్తనలు, అమ్మాయి నడవడి, అమ్మాయి మాటలు అది తీరు తీరుగా నాలో జరుగుతున్న క్రమము.
హ్మ్. ఏ ఏజ్ నుండి?
అది ఏజ్ అంటూ ఒక 8, 9 ఇయర్స్ నుండి నాలో అది రన్ అవుతుంది గానీ తల్లిదండ్రులు ఏ చిన్న పిల్లోడే, చిన్న పిల్లోడే అనుకుంటారు.
8, 9 ఇయర్స్.
కానీ నాకేంటి మంచిగా పసుపు పెట్టుకోవాలి, మంచిగా పౌడర్ పెట్టుకోవాలి, కాటిక పెట్టుకోవాలా, తర్వాత అమ్మాయిలాగా ఉండాలా, అద్దం ముంగటుండాలి, మేకప్ ఉండాలా అన్నట్టు నాలో రోజుకి ఆ టైంలోనే స్టార్ట్ కావడము, ఆ విధంగా నేను రన్ చేసుకుంటూ మొదలుపెడుతూ నా యొక్క జీవనాన్ని ఫ్యామిలీలో ఆ విధంగా స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. యెస్. ఆ!
కానీ నేను ఎప్పుడైతే ఈ యొక్క జర్నీ నేనొక ట్రాన్స్ అనే ఒక వ్యక్తిని ఎప్పుడైతే నేను నా యొక్క వయసు 17, 18 సంవత్సరాలు ఎప్పుడైతే ఏర్పడ్డాయో, వచ్చాయో అప్పుడు నేను నిర్ధారించుకున్న నాలో నేను ఒక వేరే అంటే నేను నా యొక్క ఆశ ఏదో, నా కోరికేదో చంపుకోకుండా నేను గూడా ఒక నార్మల్ వ్యక్తి ఏ విధంగా జీవిస్తున్నాడో నేను గూడా జీవించొచ్చు అనే ఒక నిర్ధారణ నేను తీసుకోవడం జరిగింది.
హ్మ్. ఓకే. ఆ!
తర్వాత ఆ విధంగా నేను ఇంటర్మీడియేట్‌లోనే నా ఫ్రెండ్స్ కొంతమంది కలవడం, తర్వాత ఆ ఫ్రెండ్స్ తోటి నా యొక్క స్టడీ జరుగుతున్నప్పుడు మాకు నాలాంటి వ్యక్తులు కొంతమంది వ్యక్తులు ఇక్కడ పారడైజ్ దగ్గర కొంతమంది వ్యక్తులున్నారు. కమ్యూనిటీ వ్యక్తులు. వాళ్ళతో స్నేహభావాలు ఏర్పడడము, వాళ్ళ యొక్క లైఫ్ యెస్.
నువ్వు ఇంటర్మీడియేట్ చదివేటప్పుడు. ఓకే.
వాళ్ళ యొక్క ఏమంటారు? వాళ్ళ యొక్క లైఫ్ స్టైలు, వాళ్ళ యొక్క వీధి విధానాలు అన్నీ చెప్తుంటే సేమ్ డిట్టో నాలాగే అనిపించింది.
ఓహ్!
ఆ!
ఓకే.
అలా నాలా అనిపియడంతోటి నేను గూడా సరే వీళ్ళు ఎంత నాలాంటి వ్యక్తులే ఉన్నారు గదా! నేను గూడా వీళ్ళతోటి ఉండొచ్చు, మాట్లాడొచ్చు, చేయొచ్చు అనే ఒక ఆ వాతావరణం ఆ యొక్క టైంలో కలిగినప్పుడు every day, every week evening పూట మేమక్కడ ఆ గ్రౌండ్‌లో మీట్ అయ్యేవాళ్ళం. పబ్లిక్ గ్రౌండ్‌లో, జిమ్‌ఖానా గ్రౌండ్‌లో ఆ విధంగా మీట్ అయ్యి మాట్లాడుకొని మంచి ఏదో, చెడేదో అనే విషయాల కోసం బాగా చర్చించుకునేవాళ్ళం.
హ్మ్. Okay. I know that pain Premleela. ఎందుకంటే మనం ఒక అబ్బాయి బాడీలో ఉన్నప్పటికి కూడా అమ్మాయి ఆలోచనలు, అమ్మాయి బిహేవియరు, నేను అబ్బాయిని కాదు అమ్మాయిని అనుకుంటాం. కానీ సొసైటీ మనల్ని యాక్సెప్ట్ చేయదు. నువ్వు అబ్బాయివి అంటారు. బలవంతంగా అబ్బాయి డ్రెస్సులేసుకొని స్కూల్‌కెళ్ళమంటారు. అబ్బాయిలతో ఆడుకోమంటారు. అమ్మాయిలతో ఆడుకోవద్దంటారు. ఇదొక మనకి మనం చేసుకునే అంతర్మథనం, యుద్ధం, ఒక యుద్ధం లాంటిది. నేను అబ్బాయిని కాదు అమ్మాయిని అంటాం మనం. సొసైటీ ఏమో ఆ చిన్న వయసులో నువ్వు అబ్బాయివి అమ్మాయిలాగా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు అనేసి మనల్ని అనుక్షణం నిందిస్తూనే ఉంటుంది. ఫ్యామిలీ నుండి, రిలేటివ్స్ నుండి, స్టూడెంట్స్ నుండి అన్ని చోట్ల.
యెస్.
నువ్వు అలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా ఫేస్ చేసావా? ఎవరి నుండన్నా అసహించబడటం, ఎవరి నుండన్నా తిట్టబడటం అలాంటివి. ఇప్పుడు నా లైఫ్‌లో నేను ఎలా చాలా ఫేస్ చేశా. అలా నీ లైఫ్‌లో ఏం జరిగినాయి?
అలాంటి సమస్యలు చాలా నేను ఎదుర్కొన్నాను.
హుహు. ఓకే.
చిన్నన్నప్పుడు నేను ఈ విధంగా బాసనలు తోమడము, ముగ్గులు పెట్టడము,
హుహు.
వెరైటీగా నేను నడవడము, ఇవన్నీ చూసిన వాళ్ళందరూ నన్ను చెక్క, చెక్క అని అనడము, 0.5 అనడము, ఇలాంటి పదాలతోటి నన్ను బాధపరచడం అవన్నీ ఎంతో నాకు చిన్నన్నప్పుడు చాలా దుఃఖం కలిగించాయి.
హ్మ్. హ్మ్.
ఆ విషయం తీసుకెళ్ళి అమ్మవారికి చెప్తే అమ్మవాళ్ళు చాలా వాళ్ళతోటి గొడవ పడేసి, వాళ్ళని ఈ విధంగా సాల్వ్ చేసుకొని నన్ను మాత్రము ఆ యొక్క ఏదైతే నేను అనుభవించానో ఆ బాధ నుండి రిలీఫ్ చేసేవారనమాట.
హ్మ్. హ్మ్. అమ్మ, నాన్న సపోర్ట్ మంచిగుండేదా?
యెస్. సపోర్ట్ ఉండేది. కానీ నేను ఇలా ట్రాన్స్ ఈ యొక్క మార్పిడి అనే వ్యక్తిరాలు అవుతదని వాళ్ళ ఉద్దేశ్యం కాదు.
హ్మ్. ఓకే.
కానీ ఈ వీరు ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ వ్యక్తికి మళ్ళొక వేరే పేరు ఎందుకు పెడుతున్నారనే ఉద్దేశ్యంతోటి వాళ్ళు వెళ్లి గొడవ పడేవాళ్ళు.
ఓకే. నిన్నెవరైతే అవమానించారో, అసహించుకున్నారో, హేళన చేస్తారో వాళ్ళతో గొడవ పడేవాళ్ళు.
యెస్.
సపోర్ట్ చేసేవాళ్ళు. తర్వాత నువ్వు ఇంటర్మీడియేట్‌కొచ్చాక తర్వాత కొంతమంది ట్రాన్స్‌ని, మనలాంటి వ్యక్తుల్ని కలిసావు. అప్పుడు నీకు తెలిసింది సొసైటీ ఏంటి, మనకు కూడా మంచి లైఫ్ ఉంటది అని నీకు అర్థమైంది కదా!
యాహ్!
అప్పుడు మీరు తల్లిదండ్రులతో డిస్కస్ చేసారా? లేకపోతే కమ్యూనిటీలోకి ఎంటర్ ఎలా అయ్యారసలు?
కమ్యూనిటీలోకి ఎప్పుడైతే నేను అక్కడ పబ్లిక్ గ్రౌండ్‌లో అక్కడ వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ అయినప్పుడు నన్ను మనకు సంబంధించి కొన్ని ఆఫీసులున్నాయనే ఒక విషయాన్ని నేను అక్కడ తెలుసుకోవడం జరిగింది.
ఓకే.
అది తెలుసుకున్నాంక నేను ఆఫీస్‌కి వెళ్ళేసి ఆఫీస్‌లో ఉన్న కొంతమందికి నా గురించి చెప్పాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మాత్రం చాలా డీటెయిల్‌గా చెప్పారు. మీరేమి టెన్షన్ పడొద్దు, ఏం బాధపడొద్దు. మీకు మేమున్నాము, మీకు నేను తోడున్నాము.
హ్మ్.
కాబట్టి మీకు సహాయం చేస్తామనే ఒక ఒక ఏంటంటే ఒక గురిలాగా నాకు వాళ్ళు మార్గదర్శిలాగా నాతో సపోర్ట్‌గా ఆ రోజు మాట్లాడడం జరిగింది.
సో, మీ తల్లిదండ్రుల సపోర్ట్ ఎలా ఉండింది?
సపోర్ట్ అంటూ ఏం లేదు. వాళ్ళకు అందరిలాగే ఒక కొడుకులాగానే వాళ్ళు నిర్ధారించుకొని కొడుకులాగానే నన్ను ట్రీట్ చేసి, అన్ని విధాలల్లా ఆ విధంగానే నన్ను నడిపించారు.
హ్మ్.
కానీ నేనెప్పుడు గూడా మా తల్లిదండ్రులకు నేను చెప్పలేదు నేనదని.
ఓకే.
నాలో ఈ యొక్క కోరికలున్నాయి. నేను ఈ విధంగా అనుకోని నేను మా ఫ్యామిలీకి కానీ ఎవరితో నేను షేర్ చేసుకోలేను. కానీ ఎప్పుడైతే నేను నాకు ఈ యొక్క కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఏర్పడ్డారో, ఆ సమయంలో వారితో ఉన్నప్పుడు, వారితో తిరుగుతున్నప్పుడు మా మా బ్రదర్ వాళ్ళకు ఈ ఫ్రెండ్స్ చూసారనమాట.
హ్మ్. హ్మ్.
మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ చూసి చెప్పారు.
ఓకే. హ్మ్.
ఇలా మీ బ్రదరు అలా వాళ్ళతోటి తిరుగుతున్నాడు, వాళ్ళతోటి ఉంటున్నాడు, వాళ్ళతో ఏమేమో చేస్తున్నాడు అన్నట్టు చెప్పారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అది తెలుసుకున్న మా అన్నయ్యలు ఇంటికి రావడము, నన్ను అవమానంగా మాట్లాడడం ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. ఓకే.
అవమానంగా మాట్లాడడం, తర్వాత అమ్మ, నాన్నకి చెప్పినాక డ్యాడీ కోపం చేయడం, మమ్మీ కొట్టడం జరిగింది.
కొట్టారు. హ్మ్.
ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఆలోచన ఏంది? ఈ యొక్క కొడుకు కొడుకులాగానే ఎళ్ళాలనే ఆలోచన.
హ్మ్.
కానీ ఎవరు నువ్వు అట్లెళ్తున్నావు, అది నువ్వు మా ఇంట్లో కాదని వెలగొట్టే రకము అప్పుడు లేదు కాబట్టి, నన్ను ఆ వయసులోనే మా తల్లిదండ్రులు గద్దించారు. గద్దించడంతో పాటు ప్రేమ కూడా చూపించారనమాట. తర్వాత ఈ కమ్యూనిటీలోని ఈ విధంగా నేను జాయిన్ అయిన తర్వాత నా ఇంటర్మీడియేట్ ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ, అంబేద్కర్ యూనివర్సిటీలో జరుగుతున్నప్పుడు ఆహ్, నేను కొన్ని సంస్థలలో ప్రైవేట్ ఆర్గనైజేషన్‌లో జాబ్ చేస్తున్నాను. అందులో నాకు సరైన ఫ్రీడమ్ లేకుండే. ఎందుకంటే <smacks lips> నాకు ఇలా బాయ్‌లాగా ఉండాలంటే ఆ యొక్క మనసు రావట్లేదు.
ఒప్పుకోదు. ఒప్పుకోదు. యెస్.
పక్కన వాళ్ళు అక్కడ ఆఫీస్‌లో కూడా ఈ ఈ ఈడు తేడాగాడున్నాడురా అని గుసగుసలు అవన్నీ విన్నా నేను చాలా సార్ల.